భుక్తి విముక్తి కోసం దున్నేవానికి భూమి కావాలని వెట్టి చాకరిని మట్టు పెట్టాలని సాగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కుల మతాలకు అతీతంగా ప్రజలందరూ ఐక్యంగా సాగించిన పోరాటమని ఈ పోరాటాన్ని మతోన్మాద శక్తులు కుల మతాల మధ్య జరిగిన పోరాటంగా చిత్రీకరించి చరిత్రను వక్రీకరిస్తున్నారని ఇలాంటి మతోన్మాద శక్తులకు ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని సిపిఎం జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి అన్నారు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాల్లో భాగంగా బుధవారం రోజున ఉస్నాబాద్ పట్టణంలోని తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు అనబేరి ప్రభాకర్ రావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ కార్యక్రమానికి హాజరైన సిపిఎం జిల్లా కార్యదర్శి రాళ్లబండి శశిధర్ మాట్లాడారు నివాసానికి యోగ్యంగా ఉన్నాయని వాటిని పేదలకు పంచడంలో పాలక వర్గాలు పూర్తిగా వైఫల్యం చెందాయన్నారు నాటి అమరుల వీరుల స్ఫూర్తితో బలమైన పోరాటాలకు సిద్ధం కావాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాళ్లపండి శిశిధర్ శెట్టిపల్లి సత్తిరెడ్డి జిల్లా కమిటీ సభ్యులు వెంకటమావో రవికుమార్ తిప్పారపు శ్రీనివాస్ నాయకులు గుగులోతు శివరాజు నాగరాజు కల్లు సంఘం జిల్లా అధ్యక్షుడు కొయ్యడా కొమరయ్య బానోతు రాజు నాయక్ సాయి చరణ్ గిరిధర్రావు రావు నాయక్ తదితరులు పాల్గొన్నారు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాల్లో భాగంగా ఈరోజు ఉస్మాబాద్ లో కూడా నిర్వహించుకోవడం జరుగుతా ఉన్నది ఆ రోజు తెలంగాణ ప్రాంతంలో భూమి కోసం కోసం ఈరోజు ప్రజానికానికి నిమిత్తం నిమ్ముక్తి కల్పించడానికి ఆ రోజు తెలంగాణలో ఎర్ర జెండా ఆధ్వర్యంలో లక్షలాది మందికి భూములు పంపించేసినటువంటి ఘనమైన చరిత్ర ఈరోజు కమ్యూనిస్టు పార్టీలకు ఉన్నది దాన్ని దాన్ని ఇలా ఈ మతం రంగులో ఈరోజు మేము కూడా ఉన్నామని చెప్పేసి ఈరోజు దాన్ని కపట ప్రేమ చూపిస్తూ దీన్ని ఈ చరిత్రను వక్రీకరించే విధంగా ఈరోజు కొన్ని బూజోపాటిని చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది దాన్ని మనం తిప్పికొట్టాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది అందుకనే భవిష్యత్తులో కూడా తెలంగాణలో కూడా ఎర్రగండ రాజ్యం నెలకొంటే విధంగా మనమందరం కూడా ముందుకు పోల్చున్నటువంటి అవసరం ఉన్నది అని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను అదేవిధంగా ఈ సమావేశానికి అదేవిధంగా ఈ వాటి మాత్రంలో సమావేశానికి పాల్గొనడానికి వచ్చినటువంటి సిపిఎం జిల్లా కార్యదర్శి కామ్రెడ్ అహ్మదాల మల్లారెడ్డి అన్న గారిని మాట్లాడుతున్నారు రైతాంగ సాయుధ పోరాటం భూమి కోసం ముక్తి కోసం పెట్టి కాకి ముక్తి కోసం జరిగినటువంటి పోరాటం ఈ పోరాటంలో వేలాది మంది ప్రజల తరఫున నిలబడి ప్రాణాలు అయినటువంటి ఘటన తెలంగాణలో జరిగింది అందులో హుజ్రాబాదులో ఆ పోరాటంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి ప్రాంతం హుజరాబాద్ ప్రాంతం హుజరాబాదులో అలుబేరి ప్రభాకర్ రావు గారి నాయకత్వంలో కొంతమందరు వ్యతిరేకంగా పోరాటానికి దిగుబాటి ఘటన మనం చూస్తున్నాం ఇక్కడ ఉజరాబాదు దగ్గరలో ఉన్నటువంటి అహ్మదాబాద్ పుట్టల్లో మొట్టమొదటి ఎన్కౌంటరు కాముడైన అనబేరి ప్రభాకర్ రావు నాయకత్వంలో జరిగినటువంటి పోరాటంలో అనబేరి ప్రభాకర్ రావు అతని జలం ఆ రోజు నేల కొరగడం అనేటువంటిది జరిగింది అనబేరి ప్రభాకర్ రావు గారి నాయకత్వంలో జరిగినటువంటి పోరాటం ఆయన మరణంతో ఆయన వీర మరణంతో హుజురాబాదు ప్రాంతం అంతా కూడా మరింత ఎర్పెక్కి నైజాముకు వ్యతిరేకంగా నైజాము అందిన భర్తగా ఉన్నటువంటి నిజాకర్లకు వ్యతిరేకంగా దొరల భూస్వాములకు వ్యతిరేకంగా తన పెద్ద ఎత్తున పోరాటం నడిపించే ప్రాంతం ఉత్తరాబాద్ ప్రాంతం అందుకనే ఉత్తరాబాదు ప్రాంతంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొని అమరులైనటువంటి కాంగ్రెస్ కులా నివాళులర్పిస్తూ ఈరోజు అరపేరి ప్రభాకర్ రావు గారి ఉత్తరాబాద్ తప్పకుండా సిద్ధిపేట జిల్లాలో సిపిఎం పార్టీ ఆ పోరాటంలో పమరులైనటువంటి వాళ్ళ వారసత్వాన్ని ఎలజెండాను ముందుకు తీసుకుపెట్టండి బాధ్యతను సిపిఎం తీసుకుంటుంది తప్పకుండా ఈ పోరాటాన్ని భవిష్యత్తులో ముందుకు తీసుకుపోతామని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం